అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద గ్రహణం. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే ఇంటికి, ఇంట్లో వారికి గండం, ఏడు జన్మల దరిద్రం. రేపే అతిపెద్ద గ్రహణం. మహాలయ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం కలిసి వస్తున్నాయి. ఇది సుమారు డెబ్బై సంవత్సరాలకు వస్తున్న అరుదైన రోజు. కాకపోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. అయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఖగోళంలో ఎక్కడ గ్రహణం ఏర్పడినా భూమి మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. ఈ చంద్రగ్రహణం ప్రభావం కూడా మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలను పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ గ్రహణము ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ప్రయాణాలు చేసుకోవచ్చు. గ్రహణం సమయంలో ఆహారం తినవచ్చు. దాని వలన ఎటువంటి దోషము రాదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం రోజు దేవాలయాలు ఏమీ మూసివేయరు. ఈ గ్రహణం గురించి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం మనకు కనిపించదు కనుక నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పాటించినా తప్పేమీ లేదు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరూ ఈరోజు ఈ కూరను తినకూడదు. కాదని ఎవరైనా సరే ఈరోజు ఈ కూరను వండినా తిన్నా ఇంటికి గండం, చేతిలో రూపాయి కూడా మిగలదు. ఏడు తరాల దరిద్రం పడుతుంది. ఫ్యూచర్లో చాలా కష్టాలు సమస్యలు వస్తాయి. అనారోగ్యాల బారిన పడతారు. అంతేకాదు, ఈరోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది. భూమిపైనే నరక బాధలు అనుభవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈరోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒకసారి రావణుడి నుండి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కో జంతువులోనికి ప్రవేశించారు. కొండలోనికి కుబేరుడు, లేడిలోనికి ఇంద్రుడు, నెమలిలోనికి వరుణుడు, యముడు కాకిలోనికి ప్రవేశిస్తారు. రావణుడి నుండి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలో నుండి బయటకు వచ్చిన దేవతలు వాటికి వరమిస్తారు. లేడికి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టు అందంగా ఉండే వరం ఇచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురివిప్పి అందంగా ఆడేలాగా నెమలికి పింఛం ఇచ్చాడు వరుణుడు. కాకికి బలన్మరణం తప్ప స్వతహాగా మరణం ఉండదని వరమిచ్చాడు యముడు. అంతేకాదు, తాను ప్రాణులన్నిటికీ కూడా రోగాలను కలిగించేవాడు గనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏవీ రావు అని అన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరాన్నే ఇచ్చాడు యముడు. మరణించిన వారికి సమర్పించే పిండములను కాకి తిన్నప్పుడే నరకలోకంలో ఉండే వారికి తృప్తి కలుగుతుందని అన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలను ఇచ్చినందువలన ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు.
ఎంతో పవిత్రమైన ఈ మహాలయ పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో కాకి కనిపించినా అన్నంలో కొన్ని నల్ల నువ్వులను కలిపి కాకికి ఆహారంగా పెట్టండి. అలా పెట్టి పక్కనే కొన్ని నీళ్లు కూడా పెట్టండి. మా ఇంట్లో చనిపోయిన వారి ఆకలి దప్పికలు తీరి వారంతా స్వర్గానికి వెళ్ళాలని నమస్కరించుకోండి. మీరు పెట్టింది కాకులు గనక తింటే మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ పితృదేవతల ఆకలి దప్పికలు తీరి వారు సంతోషంగా స్వర్గానికి వెళ్తారు, మిమ్మల్ని అనుగ్రహించి వెళ్తారు. పితృదేవతలు అనుగ్రహిస్తే మీ జీవితంలో దుఃఖాలు బాధలు ఉండవు, సకల శుభాలు కలుగుతాయి. పితృదేవతలు మీ వంశాభివృద్ధి చెందేలాగా దీవించాలంటే మహాలయ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ విధంగా కాకులకు అన్నం పెట్టండి. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులలో ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజులలో ఒకరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభసూచకమని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవత ఆరాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృదేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి రెండుసార్లు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించడం మన ధర్మం. మహాలయ పక్షంలో పితరులను స్మరించుకొని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితరుల ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షమును పాటించుటకు అశక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే స్వీట్లు. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ స్వీట్లు తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి.
ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మిఠాయిలు తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తర్వాత ఈ మిఠాయిలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టుపక్కల చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా ఈ మిఠాయిలను పంచిపెట్టండి. కనీసం ఒక పిల్లకు లేదా పిల్లవానికి అయినా సరే మిఠాయిలను ఇవ్వడం వలన లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అద్భుత ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయిలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ను తెచ్చుకోవడం వలన కనీ విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈరోజు తెచ్చిన అత్తరును ఇంట్లో జాగ్రత్తగా ఉంచుకొని ప్రతి శుక్రవారం పసుపు నీటిలో రెండు చుక్కలు కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అత్తరుతో ఈ పరిహారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ కొని తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఉప్పు. ఈ పౌర్ణమి రోజు ఉప్పును కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు. ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు. కనుక ఈ పౌర్ణమి రోజున కల్లుప్పును ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు. కనుక పౌర్ణమి రోజు కల్లుప్పు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఇరవై రూపాయల ఉప్పునైనా సరే కొని తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చేయాలంటే పరిహారాలు చేయండి, లేదా ఆ ఉప్పును వంటగదిలో ఉప్పు జాడీలో వేసి వాడుకోండి. ఆ ఉప్పుతో ఏం చేసినా కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ని లేదా రెండు పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించినది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
పసుపును ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను తెచ్చుకోండి. ఐదు పది రూపాయలు పెట్టినా చిన్న పసుపు ప్యాకెట్ వస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. పసుపును కానీ రెండు పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి. ఆ పసుపును పూజగదిలో పెట్టుకొని పూజకు వాడుకోండి, లేదా వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కూర్చొని తిన్నా తరగని సంపదలు వస్తాయి. కనుక మీ జీవితం మారి సంతోషంగా జీవించాలంటే పౌర్ణమి రోజు తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. కనుక ఈ పౌర్ణమి రోజు మనం చెప్పుకున్న ఈ నాలుగు వస్తువుల నుండి ఏవో ఒక మూడు వస్తువులను కానీ, లేదా రెండు వస్తువులను కానీ, లేదా ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి ఏ వస్తువును కొని ఇంటికి తెచ్చుకున్నా తరతరాలకు తరగని సంపద వస్తుంది, అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక గ్రహణం పౌర్ణమి కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా పప్పు మరియు ములక్కాడ కూరలను వండకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, మైసూరు పప్పు, పచ్చిశనగపప్పు ఇవేవి కూడా వండరాదు. కనీసం తాలింపుల్లో కూడా పప్పు వాడకూడదు. పొద్దున టిఫిన్లోకి కూడా పుట్నాల పప్పు చేయకూడదు, తినకూడదు. ఏ రూపంలోనూ కూడా పప్పు తినకూడదు. అలాగే మునక్కాడను కూడా ఈరోజు ఏ రూపంలోనూ కూడా తినకూడదు. కూర రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో, పచ్చడి రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ములక్కాడను తినకూడదు. పప్పును కూడా టమాటా పప్పు, పప్పుచారు, పుట్నాలు, చట్నీలు ఏ రూపంలో కూడా తినవద్దు. తాలింపుల్లో పచ్చిశనగపప్పు వేస్తారు కదా, అలా కూడా ఈరోజు పప్పును వాడవద్దు. పప్పు ములక్కాడ గుర్తుంచుకునే ఆడవారు ఈ రెండు కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆడవారు ఏ కూర వండితే ఇంట్లో అందరూ ఆ కూర తినేస్తారు కనుక మీరు వండకుండా ఉంటే ఎవరూ తినరు. కనుక ఈ కూరలను వండకుండా జాగ్రత్త పడండి. లేదంటే అప్పుల పాలైపోతారు, అనారోగ్యాల బారిన పడతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు. వీటితో పాటు నాన్ వెజ్ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ అంటే మాంసము, చేపలు, పీతలు, రొయ్యలు, మెత్తలు ఇవేవి కూడా తినకూడదు. మామూలుగా బుధవారం రోజు నాన్ వెజ్ తినవచ్చు, దాని వలన ఏమీ జరగదు. కానీ ఈ బుధవారం రోజు పౌర్ణమి గ్రహణం కలిసి వచ్చాయి కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసం తినకూడదు. ఇంట్లో వండుకొని అయినా లేదా బయట నుండి తెచ్చుకొని అయినా సరే ఏ విధంగా కూడా నాన్ వెజ్ తినకూడదు. గుడ్డు కూడా నాన్ వెజ్ కనుక గుడ్డు కలిసినవి కూడా తినవద్దు. గ్రహణం రోజు నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే నరకానికి పోతారని శాస్త్రాలలో ఉంది. మహాపాపం తగులుతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి.
మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి పప్పు, ములక్కాడ, నాన్ వెజ్ మూడు కూరలను ఎవరూ వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్నా కష్టాల పాలవుతారు, గండాలు వస్తాయి, చేతిలో ధనం నిలవదు, అప్పుల పాలైపోతారు, భూమిపైనే నరక బాధలు అనుభవిస్తారు, మహాపాపం తగులుతుంది, ఉదర సంబంధిత సమస్యలు వస్తాయి, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.